నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని విక్రమ సింహపురి యూనివర్సిటీలో ఈ నెల 30వ తేదీ నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు జరగనున్న soft ball All India University mega tournament గురించి రిజిస్ట్రార్ సునీత విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ All India University soft ball పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా రాణించాలనే ఉద్దేశంతో క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ పోటీలకు 94 మహిళల జట్లు, 97 పురుషుల జట్లు పాల్గొంటాయని అన్నారు. యూనివర్సిటీలో 5 సాఫ్ట్ బాల్ గ్రౌండ్స్ ఉన్నాయని, ప్రతిరోజు 25 నుంచి 30 మ్యాచ్లు జరుగుతున్నాయన్నారు. ఈ టోర్నమెంట్లో 40 మంది అంపైర్స్, రెఫరీలు, నేషనల్ లెవెల్ అబ్జర్వర్లు విచ్చేసినట్టు చెప్పారు. విక్రమ సింహపురి వీసీ అల్లం శ్రీనివాసులు ప్రతిష్టాత్మకంగా ఈ మెగా టోర్నమెంట్ను ఏర్పాటు చేస్తున్నారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఈ మెగా టోర్నమెంట్ ద్వారా విక్రమ సింహపురి యూనివర్సిటీ పేరు దేశం నలుమూలలా వెళ్తుందని అన్నారు.
క్రీడలు చాలా ముఖ్యము అనేసి మన పెద్దలు చెప్తారు. అట్లాగే మన విశ్వవిద్యాలయంలో ఫస్ట్ నుంచి కూడా అదే ఒరవడితో మనము క్రీడలకు మంచి ప్రోత్సహిస్తున్నాము. అందులో భాగంగా ఈ విక్రమసింహపురి యూనివర్సిటీలో All India soft ball tournament for men and women, రెండు టోర్నమెంట్స్ అండి ఒకే కంటిన్యూగా మనం చేస్తున్నాము. ఉమెన్ టోర్నమెంట్ వచ్చి 30వ తేదీ, ఏప్రిల్ 30వ తేదీ స్టార్ట్ అవుతుంది. 3వ తేదీ వరకు ఉమెన్ టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు 94 యూనివర్సిటీస్ నుంచి ఉమెన్ టీమ్స్ వచ్చున్నాయండి. ఒక్కొక్క టీంకి మనకు దాదాపు 20 మంది ప్లేయర్స్, 18 మంది ప్లేయర్స్, మళ్ళీ వాళ్ళ కోచ్, అట్లాగే రెఫరీస్ అందరూ వస్తున్నారు, మేనేజర్స్ ఉంటారనమాట. ఇది భారతదేశంలో నుంచి వివిధ విశ్వవిద్యాలయాల నుంచి వస్తున్నారు. మన విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇంతకు ముందు మనము soft ball, I mean south zone tournaments నిర్వహించున్నాము. All India tournament నిర్వహించడం ఇదే ప్రప్రథమము. సో దీనికంతా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ పీడీలు ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తున్నారు మాకు సక్సెస్ చేయడానికి. అట్లాగే మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తున్నారండి, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది. ఇంకొకటి మెన్ టోర్నమెంట్ వచ్చి 4వ తేదీ స్టార్ట్ అవుతుంది, 8వ తేదీ వరకు జరుగుతుంది. దీనికి కూడా మనకు 96 టీములు వచ్చున్నాయండి. సో ఇంచుమించు అంటే మన విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో 2000 మంది క్రీడాకారులు జరుగుతున్నటువంటి ఒక మెగా ఈవెంట్ ఇది. ఈ ఈవెంట్ సందర్భంగా దీని గురించి బాగా మనకు పబ్లిక్ లో తెలియజేయడం కోసము మీ అందరి సహకారం కోరుతున్నాము. అట్లాగే దీని ద్వారా మనకి ఏంటంటే ఎందుకు ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేయాలి అంటే విశ్వవిద్యాలయము రీసెర్చ్ లో ఉండాలి, అకాడమిక్స్ లో పాటు ఈ క్రీడల్లో కూడా మంచిగా మనం ఈ విధంగా టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం వల్ల పర్సెప్షన్ అనేది డెవలప్ అవుతుంది. దాని ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల్లో ఉన్న వారికి కూడా విక్రమసింహపురి యూనివర్సిటీ అంటే ఏంటనేది తెలుస్తుంది, ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఆ పబ్లిసిటీ కావచ్చు, పర్సెప్షన్ అంటాం, NIRF rankings కు, NAAC కి, వీటన్నిటికి కూడా ఈ పర్సెప్షన్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకు ఇది సహకరిస్తుందండి. ఇంకా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మేము వివిధ కమిటీలు వేసుకోవడం జరిగింది. అట్లాగే మనకి కమిటీ కన్వీనర్స్ అంతా కూడా చక్కగా సహకరిస్తున్నారు.
ముఖ్యంగా నేషనల్ లెవెల్ క్వాలిఫైడ్ 40 మంది వాలంటీర్స్ తీసుకున్నాము. అఫీషియల్స్, సారీ, అంపైర్స్ ఉంటారు, వాళ్ళని తీసుకున్నాము. వాళ్ళ ద్వారా అంటే ఎక్కడ కూడా ఏ లిటిగేషన్ ఏమి రాకుండా, ఎక్కడ కూడా మనం రూల్స్ కి అతిక్రమించకుండా ఉంటారు. అట్లాగే దీనికి నేషనల్ లెవెల్ నుంచి వాళ్ళ మనకు ఆల్ ఇండియా అసోసియేషన్ వాళ్ళ ద్వారా మనకు ఒక అబ్జర్వర్ వస్తారండి. సో అతని యొక్క పరిశీలనలోనే ఈ కార్యక్రమం మొత్తం జరుగుతుంది. రూల్స్ మనకు సాఫ్ట్ బాల్కి ఏవేవి రూల్స్ ఆల్ ఇండియా అసోసియేషన్స్ మనకు అట్లాగే Soft Ball Association of India prescribe చేసిన రూల్స్ ప్రకారమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇనాగరల్ ఫంక్షన్స్ అన్ని కూడా మేము సాయంత్రం, అంటే 30వ తేదీ సాయంత్రము 5 గంటలకి ఇనాగరల్ ఫంక్షన్, అట్లాగే 4వ తేదీ సాయంత్రం 5 గంటలకి ఇనాగరల్ ఫంక్షన్ మెన్ టోర్నమెంట్ పెట్టుకోవడం జరుగుతుంది. అట్లాగే ఉమెన్ టోర్నమెంట్స్ కు వ్యాలిడిక్టరీ కూడా 3వ తేదీ సాయంత్రము, అట్లాగే 8వ తేదీ కూడా వ్యాలిడిక్టరీ సాయంత్రం పెట్టుకోవడం. ఎందుకంటే క్రీడాకారులు తెల్లవారితో క్రీడా షెడ్యూల్ ఏమీ డిస్టర్బ్ కాకుండా 6, 6:30 నుంచి క్రీడా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. టోర్నమెంట్ జరుగుతూ ఉంటుందండి. ఆ టోర్నమెంట్.